అందరికీ నమస్కారం. జికే తెలుగు టాకీస్కి స్వాగతం పలుకుతున్నాను. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా ప్రేక్షక హృదయాలందరికీ అన్ని శుభాలు, సుఖ సంతోషాలు కలగాలని ఆ తల్లి అపరాజితాదేవిని ప్రార్థిస్తున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ సంవత్సరం వృత్తిరీత్యా అనేక బాధ్యతలు, ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉండడం వల్ల ఎక్కువగా ఈ ఉగాదికి అనేక కార్యక్రమాలు చేద్దామనుకున్న పద్యాల వరకే పరిమితం అయ్యాయి. మీకు తెలుసు, ఇంతకుముందు వ్యాసరచన పోటీలు కూడా మనందరం కలిసి ఆనందంగా జరుపుకున్నాం. మరి ఆ విజేతలందరికీ జేజేలు కొట్టడం మినహాయించి పెద్దగా ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఇంతకు మించి చేయలేకపోతున్నందుకు క్షమించాలి. నిజం చెప్పాలంటే ఈరోజు నేను జైపూర్ వృత్తిరీత్యా సాయంత్రం బయలుదేరాలి. అయినా సరే మీ అందరి కోసం ఈ చిన్న వీడియో తయారు చేసి విజేతలందరికీ జేజేలు పలకాలనే కోరికతో సమయం కేటాయించుకుని మీ అందరికీ సమర్పిస్తున్నాను.
telugu గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు.
telugu గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు. telugu భాష మహిమ చాటుకోవాలని ఉంది నాకు. telugu గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు. telugu భాష మహిమ చాటుకోవాలని ఉంది నాకు. పసిపాపగ పలకబట్టి తెనుగు నేర్చు బాల్యానికి మరోసారి వీలైతే వెళ్ళాలని ఉంది నాకు. పసిపాపగ పలకబట్టి తెనుగు నేర్చు బాల్యానికి మరోసారి వీలైతే వెళ్ళాలని ఉంది నాకు. telugu గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు. telugu గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు. telugu భాష మహిమ చాటుకోవాలని ఉంది నాకు. telugu గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు. telugu భాష మహిమ చాటుకోవాలని ఉంది నాకు. పసిపాపగ పలకబట్టి తెనుగు నేర్చు బాల్యానికి మరోసారి వీలైతే వెళ్ళాలని ఉంది నాకు. పసిపాపగ పలకబట్టి తెనుగు నేర్చు బాల్యానికి మరోసారి వీలైతే వెళ్ళాలని ఉంది నాకు. మల్లె పూల దండ తెచ్చి telugu తల్లి మెడన వేసి మంగళహారతులంటూ పాడాలని ఉంది నాకు. మల్లె పూల దండ తెచ్చి telugu తల్లి మెడన వేసి మంగళహారతులంటూ పాడాలని ఉంది నాకు. telugu గడ్డపైనెప్పుడు పుట్టాలని ఉంది నాకు. telugu భాష మహిమ చాటుకోవాలని ఉంది నాకు.